హలో, ఇది లిమిటెడ్ స్టాప్ సర్వీస్, అన్ని స్టాపుల్లో ఆగదు. సార్, పోయిన స్టాప్ ఏ స్టాప్?
R T C cross roads.
ఓకేనా?
సారీ,
పేరేంటి?
తప్పుగా అనుకోకండి. మీ పేరు, మీరెవరు, ఏం చేస్తున్నారని నేను అడగను. అదేవిధంగా నేనెవరు, ఏం చేస్తున్నానని అడగండి. ఎందుకంటే సిటీలో ఉన్న వాళ్ళ గురించి చాలా విన్నాను. అలా ఇలా మాట్లాడి మోసం చేసి నగలన్నీ పట్టుకెళ్ళిపోతారంట. కొన్నిసార్లైతే అమ్మాయిల్ని నమ్మించి తీసుకెళ్ళిపోయి అమ్మేస్తారంట. న్యూస్ పేపర్లలో, టీవీ ప్రోగ్రాం కథ కాదు నిజంలో అన్నిట్లో చదివాను, చూశాను. మీ గురించి చెప్పలేదు, మామూలుగా చెప్పాను.
హలో ధనుష్, నేనే మాట్లాడుతున్నా. హెచ్ఆర్కి ఫోన్ చేశా, స్విచ్ ఆఫ్లో ఉంది. వేరే ఏం లేదు, పొద్దున్నుంచి స్టమక్ అప్సెట్. అవును, ఓ ఫైవ్ సిక్స్ టైమ్స్ అయి ఉంటుంది. ఓ వన్ అవర్ పర్మిషన్ అడుగుతావా? ఓకే, thanks రా.
నేను ఒక ఫోన్ చేయాలి.
ఇదిగోండి.
వద్దు, పీసీఓలో చేసుకుంటాను.
హలో,
అక్క, నేను అమృతను మాట్లాడుతున్నానక్క. అతన్ని కూడా తీసుకురావడం మంచిదైందక్క.
ఏ అతను వెంటేసుకుని ఎందుకు తిరుగుతున్నావు?
లేదక్కా, నువ్వు నీ పాటికి ఏడు స్టాపులని చెప్పావు. అది లిమిటెడ్ స్టాప్స్ అంట. ఐదు స్టాపుల్లోనే క్రాస్ రోడ్స్ వచ్చేసింది. అతను ఉండడం వల్ల కరెక్ట్ గా దిగ్గలిగాను.
ఎవరు?
కానీ అక్క, అతన్ని చూస్తుంటే కొంచెం డౌట్గా ఉంది. అందుకే అతని గురించి నీకు వివరంగా చెప్తామని ఫోన్ చేశాను. అతను మరీ హైటు కాదు, మరీ షార్టు కాదు, కరెక్ట్ హైటు, లెంత్ ఐబ్రోస్, ముక్కు ముక్కు సూటిగా ఉంది, నీలం రంగు ప్యాంటు, అది అక్కడక్కడ చినిగుంది, ఆ తర్వాత వైట్ షూలు.
సరే, ఎందుకైనా మంచిది, జాగ్రత్తగా ఉండు.
సరే అక్క.
ఆపోజిట్లోనే బస్ స్టాప్ ఉంది, రండి.
లేదు అక్క, సబ్వే నుంచే వెళ్ళమంది.
ఇంటర్వ్యూకి వచ్చిన వాళ్ళందరూ ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళండి.
First floor.
Excuse me, you come for interview?
Hello, bag.
ఓ వచ్చేస్తాను.
అది కాదమ్మా, ఒక అతను వచ్చి చెప్పి వెళ్ళాడు, అందుకే అడుగుతున్నా. కావాలంటే అతని క్యాబిన్కి ఫోన్ చేసి కనుక్కోండి.
Excuse me.
Yes madam.
ఒక బ్లూ కలర్ చినిగిన జీన్స్ వేసుకున్న అతను.
అతను అప్పుడే వెళ్ళిపోయాడే.
అయితే నా బ్యాగులో
అతను మీతో వచ్చిన వాడే కదా.
అడ్రస్ తెలీదు, అందుకని హెల్ప్ చేయడానికి వచ్చారు.
ముక్కు మొహం తెలియని వాడిని నమ్మి బ్యాగ్ పోగొట్టుకుని ఇలా అడుగుతున్నావేంటమ్మా?
మనిషి డీసెంట్గా ఉన్నాడు.
ఇక్కడ దొంగలంతా డీసెంట్ గానే ఉంటారు. పా సినిమాల్లో చూపించినట్టు ఖర్చీఫ్ మొహం మీద ఘాట్లు ఉండవు. మేడం, అప్పారావు సార్ వస్తే చెప్పండి.